Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజైతే ఇంకా బయట షాపింగ్ చేసి వచ్చానండి. యాక్చువల్గా వెళ్ళేదాన్ని కాదు, ఇంకా సోఫా కొన్నాం కదా, దానికి కవర్ అయితే తీసుకొద్దామని చెప్పేసి అందుకోసం వెళ్ళామండి. ఆన్లైన్లో అయినా బుక్ చేసుకోవచ్చు, బట్ నాకు సైజెస్ అవి అర్థం కాలేదు. అంటే ఎగ్జాక్ట్గా మనకు అనుకున్న సైజ్ వస్తుందా రాదా అనే డౌట్ అనమాట. పైగా కలర్ కూడా తేడా వస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి డైరెక్ట్గా లైవ్లో చూసి కావాల్సిన సైజు కలర్ తెచ్చుకుందామని చెప్పేసి బయట లోకల్గానే తీసుకొచ్చుకున్నానండి. ఇంక ఈ రెండు pillos కూడా తీసుకున్నాను. ఇవైతే ఆఫర్లోనే వచ్చాయండి. ఈచ్ pillow వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అనమాట. మనకి నైంటీ నైన్ రూపీస్కి ఏ pillos వస్తాయండి. ఇంకా బాగా ఆఫర్గా ఆఫర్లో వస్తున్నాయి కదా, పైగా క్వాలిటీ కూడా చాలా బాగుంది. అందుకని చెప్పేసి ఇంకా ఆ టూ pillos అయితే తీసుకున్నాను. అలాగే ఇంకా సోఫా ఏ కా ఏ కలర్ అయితే కవర్ తీసుకున్నానో దానికి మ్యాచింగ్గా pillo covers కూడా తీసుకున్నానండి. ఈచ్ కవర్ వచ్చేసి నాకు ఫిఫ్టీ సిక్స్ రూపీస్ అయితే పడింది ఒక్కొక్క కవరు. అలాగే ఇది వచ్చేసి సోఫా కవర్ అండి. ప్లెయిన్గా కాకుండా కొద్దిగా డిజైన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి చాలాసేపు చాలా చాలా మోడల్స్ అయితే చెక్ చేశాను. ఫైనల్గా ఇంక ఇది నచ్చిందని చెప్పేసి తీసుకున్నానండి. ఇంకా pillos అంతా కూడా మ్యాచింగ్ అవుతుంది. ఇంకా గ్రే కలర్ తీసుకుందామని చెప్పేసి అనుకున్నాను ఫస్ట్, కానీ మొత్తం గ్రే గ్రే కలర్ అయిపోతే బాగోదు అని చెప్పేసి సోఫా గ్రేనే కాబట్టి ఇంకా బ్లూ లాగా తీసుకుందాము, pillos కూడా మనకి మ్యాచింగ్ లాగా ఉండాలని చెప్పేసి చాలాసేపు చూసిన తర్వాత ఫైనల్గా ఇది తీసుకున్నానండి. ఇవాళ ఏమైందంటే మనకి హ్యాండిల్స్కి వేసే క కవర్ నచ్చితేనేమో సోఫాకి వేసే కవర్ సెట్ అవ్వట్లేదు. పోనీ సోఫాకి వేద్దామంటేనో బ్యాక్ వేసే కవర్ అయితే నచ్చట్లేదు. ఇంకా ఫైనల్గా తీసుకున్నానండి ఇది. ఇది వచ్చేసి నాకు ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడింది. ఇది తీసుకోవడానికి మెయిన్ రీజన్ కూడా ఏంటంటే నైట్ లెమన్ వాటర్ అయితే పడిందండి. అలాగే మార్నింగ్ వచ్చేసి కాఫీ కూడా దీని మీద పడ్డాయి అనమాట. ఇంకా లాభం లేదు, ఇంకేదో ఒకటి పడుతూ ఉందని చెప్పేసి ఇంకా నేను ఇమీడియట్గా ఇదైతే తీసుకున్నానండి కవరు. ఇంకొక ఫోర్ డేస్లో ఇంకా వేరే వేరే మోడల్స్ వస్తాయని చెప్పారు. ఇంకా అప్పుడు ఇంకా దీనికి కాంట్రాస్ట్గా గ్రేలో కానీ లేకపోతే ఇదే కలర్లో కొద్దిగా డిఫరెంట్ మోడల్ అయితే తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే అర్జెన్సీ ఉంది కాబట్టి ఏదో ఒకటి పడుతూ ఉన్నాయని చెప్పేసి ఇంకా ముందైతే ఈ కవర్ తీసుకున్నానండి. ఇంకా చాలా చాలా కలర్స్ ఉన్నాయి కానీ మనకు సెట్ అయ్యే కలర్ అయితే లేదనమాట. ఇదైతే దీనికి ఆ pillos ఉన్న కలర్కి కింద ఉన్న డిజైన్కి లీవ్స్ ఫ్లవర్స్ లాగా మొత్తం సెట్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి చాలాసేపు చూసి ఇంకా ఇదే తీసుకున్నానండి. అసలు లెవెన్ థర్టీ అప్పుడు వెళ్ళాను. ఎండ మామూలుగా లేదండి. మొత్తం సెలెక్ట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ థర్టీ అయింది టైము. అంటే చాలాసేపు ఏది కొనాలి ఏది సెట్ అవుతుంది అని చెప్పేసి వెతకడంలోనే టైం అంతా అయిపోయిందండి. ఫుల్ ఎండ ఉందన్నమాట. అసలు ఈరోజు మరీ చాలా ఎక్కువగా అనిపించింది. ఎంత ఎప్పుడెప్పుడు వాటర్ తాగుదామని అనిపించింది అనమాట, అంత వేడిగా ఉంది.
ఇంకా చూసారు కదా, pillos కూడా వేసేసాను. జస్ట్ ఒక వన్ ఇంచి పొడుగైతే ఎక్కువ ఉందండి. ఇంకా దాన్ని లోపలికి మడతేసేసి అడ్జస్ట్ చేశాను. ఓవరాల్గా ఇంకా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఇంకేదైనా పడ్డా కూడా మనం పైన ఆ కవర్ తీసేసి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే సైడ్కి కూడా కుషన్స్ నేను రెండు తీసుకున్నాను కదా, అవి కూడా కవరు దీనికి మ్యాచ్ అయ్యేలాగానే తీసుకున్నానండి. మిడిల్లో వేసిన సోఫా కవర్కి. లోపల కూడా చూసారు కదండి ఎంత క్వాలిటీగా ఉందన్నమాట ఈ కవర్ కూడా. మనకి బయట విడిగా ఏదైనా కొనాలన్నా కూడా మనకి ఎక్కువ ఎక్కువ కాస్ట్ పడుతుంది, క్వాలిటీ అయితే ఉండవు. ఇది వచ్చేసి జిప్ కవర్ అనమాట, pillo కవరు. చాలా స్మూత్గా ఉంది. ఇంక ఇది కూడా వేసేసి ఇంకా సోఫాకి అయితే అటు ఇటు పెట్టేశానండి. టూ pillos యాక్చువల్గా సైడ్ ఉన్న pillos వచ్చేసి సింగిల్ pillow చిన్నగా ఉందండి సైజు, పడుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అందుకని చెప్పేసి ఇంకో టూ pillos అయితే తీసుకున్నాను. ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉందండి. ఇంతకీ మా సోఫా కవర్ నచ్చిందో లేదో మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఆ తర్వాత ఇంకా ఏదైనా స్పెషల్గా తిందామని అనిపించేసి ఈరోజైతే పిడత కింద పప్పు చేశానండి. అదేనండి ముంత మసాలా అంటారు కదా అది. ఇంకా బయట తెచ్చుకోవడం ఇదంతా ఎందుకని చెప్పేసి ఇంట్లోనే చేసుకుందామని అప్పుడప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఈరోజు ఎందుకో తినాలని అనిపించింది. ఈ మరమరాలు వచ్చేసి ఇంతకు ముందు కొన్న మరమరాలు మిగిలిపోయినాయండి. వాటిలో ఇంకా ఈరోజు ఫ్రెష్గా కూడా కొన్ని మరమరాలు తీసుకున్న తీసుకొచ్చాను. ఇంకా అవి కూడా కొన్ని యాడ్ చేసి చేశానమాట. ఇందులో మనకి రకరకాలు వేసుకోవచ్చు అండి. పల్లీలు వేసుకోవచ్చు, వేయించిన పల్లీలు లేదా ఉడకబెట్టిన పల్లీలు వేసుకోవచ్చు. అలాగే బూందీ, కారపూస, పప్పులు ఇట్లా మనకి నచ్చినవన్నీ కూడా ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ప్రస్తుతానికి ఇంకా అవన్నీ ఏం వేయలేదండి, జస్ట్ ఓన్లీ మరమరాలతోటే చేశానమాట. నాకైతే ఇంక ఇక్కడ మరమరాలు అంతగా నచ్చలేదండి. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అద్దెంకులు అయితే నాకు చాలా బాగా నచ్చుతాయి అనమాట. అక్కడ హోల్సేల్లో షాప్ ఉంది, విడిగా మనకి ఎంత కావాలంటే అంత ఇస్తారనమాట. హాఫ్ కేజీ కూడా మనకి థర్టీ ఫైవ్ రూపీస్ అంతేనండి పడేది. కానీ చాలా టేస్ట్ ఉంటాయి. ఇక్కడ పావు కేజీనే దాదాపు ఫార్టీ రూపీస్ దాకా పడుతుంది. పైగా అంత టేస్ట్ అయితే ఉండట్లేదు. పోనీ అక్కడ నుంచి తెచ్చుకుందామంటే మరమరాల్ని పొలిమేర దాటించి తీసుకుని రాకూడదని చెప్తారు. అందుకని చెప్పేసి ఇంక నేను తేలేదండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మరమరాల్లో నేను టమాటోసు అలాగే సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వాటితో పాటు కొత్తిమీర వేశాను. ఇంకా వేరే ఎక్స్ ఎక్స్ట్రాగా ఇంకా వేరే ఐటమ్స్ అయితే ఏమీ యాడ్ చేయలేదండి. కొద్దిగా నా టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను, అలాగే కొద్దిగా కారము. ఇంకా ఈసారి కారం ఏమైందంటే మేము పట్టించి కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతుండేసరికి ఇంకా బయట ఉందండి ఇది, కొద్దిగా కలర్ అయితే షేడ్ అయిందనమాట. ఎంత కారం వేసినా కూడా కలర్ అయితే రావట్లేదు, అంటే లైట్ ఆరెంజ్ కలర్లోకి మారిపోయింది పాత కారం అయ్యేసరికి. నేను అక్కడికి త్రీ స్పూన్స్ అయితే వేసానండి. వేసిన తర్వాత కూడా ఇంకా కలర్ రావట్లేదు కలర్ రావట్లేదు అని చూసి ఇంకొద్దిగా యాడ్ చేసి తర్వాత టేస్ట్ చూస్తే కారం వచ్చేసి ఫుల్గా ఎక్కువైపోయింది అనమాట. అంటే ఇక్కడ ప్రాబ్లం కలరు మనకి రాకపోవడం వల్ల రెడ్గా అయితే కనపడట్లేదు. ఆ తర్వాత ఇంకా ఓన్లీ మరమరాలు అయితే బాగోదులని చెప్పేసి కొన్ని గొట్టాలు కూడా వేయించి అప్పటికప్పుడు అందులో వేసి కలిపేశానండి. ఇంకా మన దగ్గర చాట్ మసాలా ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే అవన్నీ వేయదలుచుకోలేదు. ఇంకా ఒక హాఫ్ లెమన్ అయితే అందులో పిండేశానండి.
చూసారు కదా! ఎప్పుడన్నా మనకి సరదాగా ఏదన్నా నోరు బాలేనప్పుడు టేస్టీగా ఏదన్నా తినాలని అనిపించినప్పుడు ఇట్లా ఇన్‌స్టెంట్‌గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చనమాట. తర్వాత నేను ఇంక దీనిపైన ఒక మూత పెట్టేసి మొత్తాన్ని ఆహ్, క కలిపేసానండి. ఇలా చేసేస్తే మనకు మొత్తానికి పడుతుందనమాట. ఓవరాల్‌గా ఇలా ఉందనమాట టెక్స్చర్ అంతా కూడా. బట్ ఇవాళ అయితే టూ స్పైసీగా ఉందండి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్‌ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.